Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు ప్రకాశం జిల్లా కొమరోలు మండలం అల్లిన అల్లినగరం గ్రామ పంచాయతీ తిమ్మారెడ్డిపల్లె గ్రామంలో శ్రీ తిరుమలనాథ స్వామి తిరునాళ మహోత్సవం సందర్భంగా ఈరోజు రెండో రోజు సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి.
Nazir Basha Subhani.
Dudekula Nazir Basha Garu, Subhani గారండి గిత్తల ఓనరు.
ఎర్రగొండపాలెం మండలం, వీరాపాలెం గ్రామం.
ఈరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలండి ఇవి. ఈ గిత్తలు మంచి గట్టి పోటీని ఇవ్వగలుగుతాయండి. సీనియర్ విభాగంలో మంచి ప్రదర్శన ఇవ్వగలుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతమంది చూసారో, అదేవిధంగా మీరు ఏ ఊరిని చూస్తున్నారో కింద కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ సిగ్నల్ రాదండి, నేను వీడియోలు తీసి అప్లోడ్ పెడతాను. మ్యాక్సిమం ట్రై చేస్తాను లైవ్ ఇవ్వడానికి.